హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఇంకా వచ్చేయండి. మీలో ఎంతమందికి టీ ఉట్టిగానే తాగకుండా టీతో పాటు ఏదైనా తినే అలవాటు ఉందా చెప్పండి. సో ఈరోజు అయితే నేను అదేనండి మన ఛాయ్ని అయితే పెట్టేస్తున్నాను అనమాట. సో ఛాయ్లో బిస్కెట్స్ సర్దుకుంటారు, మురుకులు వేసుకుంటారు, అన్నీ తింటారు. సో సర్వపిండిని అయితే చూపిస్తున్నాను అనమాట. ఏం లేదండి, ఒక గ్లాసు బియ్యం పిండి తీసుకొని అందులో ఉల్లిపాయలు కట్ చేసుకొని కొత్తిమీర, పుదీనా, ఉప్పు, కారం, నువ్వులు, కొద్దిగా జీలకర్ర, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసి నువ్వులు కూడా వేసేసి మంచిగా పిండిని అయితే మన రొట్టె పిండిలాగా అయితే కలుపుకొని ఇలా ఒక చిన్న కడాయి తీసుకొని కడాయికి అయితే మొత్తం నూనెను అప్లై చేయాలండి. నూనెను అప్లై చేసేసి దీన్ని గిన్నెకి ఇలా గిన్నె మాదిరిగా పిండిని అయితే ఒత్తేసుకుంటే మన సర్వపిండి అనేది రెడీ అవుతుంది అనమాట. ఇలా ఒత్తుకున్న గిన్నెని పొయ్యి మీద చిన్న మంట పెట్టి మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఉంచాలన్నమాట. తర్వాత 10 నిమిషాల తర్వాత అయితే కొంచెం ఇలా చూస్తే మనకి కింద అంతా మంచిగా కాలుతుందనమాట. ఇలా మళ్ళీ ఉల్టా తిప్పేసుకొని ఇలా వేసుకొని ఇలా ఒక 5 మినిట్స్ మళ్ళీ మగ్గించుకుంటే మనకు సర్వపిండి అయితే రెడీ అయిపోతుందన్నమాట. సో మీలో ఎంతమందికి తెలంగాణ ఫేమస్ అయిన సర్వపిండి ఎంత ఇష్టమో చెప్పండి, ఒక కామెంట్ అయితే చేసి చెప్పండి. ఇక మొత్తానికైతే మన సర్వపిండి రెడీ అయిపోతుంది. ఇక ఒక దిక్కు చాయ్ కూడా అయిపోయిందనమాట. ఇక చాయ్ని తీసేసుకొని అయితే గ్లాస్లో పోసేసుకుందాము. సో బియ్యం పిండి ఉంటే చాలండి, ఇంకా ఉప్పు కారం ఉన్నదనుకో ఎప్పుడు అంటే అప్పుడు తినాలనిపించినప్పుడు సర్వపిండిని అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. ఫైనల్గా మన చాయ్ రెడీ అయిపోయింది. చూసారా, వేడి వేడి చాయ్ మంచి సర్వపిండిని తింటూ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో ఒకసారి బిస్కెట్స్, ఒకసారి మురుకులు, ఇలా ఏది ఎవరెవరికి ఎలా నచ్చితే అలా తింటూ ఉంటారు కదా. సో మొత్తానికైతే ఈరోజు స్నాక్ ఐటమ్గా నేనైతే చాయ్తో పాటు మీ అందరికీ మంచి సర్వపిండిని అయితే చూపిస్తున్నాను అనమాట. నెక్స్ట్ టైం పర్ఫెక్ట్గా ఎలా చేశానని అయితే చూపిస్తాను. Thank you for watching. మా వీడియోస్ అన్నీ చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for.